బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరిగింది. సైఫ్ ఇంట్లోనే కత్తితో దాడి చేశాడు ఒక దుండగుడు. ఆ దాడిలో సైఫ్ అలీ ఖాన్కి ఆరు చోట్ల కత్తిపోట్లైనట్లు సమాచారం. ఇంకా రెండు మూడు చోట్లయితే తీవ్ర గాయాలయ్యాయి సైఫ్కి. అర్ధరాత్రి రెండు గంటల టైంలో, అంటే నిద్రపోతున్న టైంలో దాడి జరిగినట్లు సమాచారం. సో ముంబై లీలావతి ఆసుపత్రికి హుటాహుటిన సైఫ్ని తరలించారు. సైఫ్కి ప్రస్తుతం చికిత్స జరుగుతోంది. సైఫ్ అలీ ఖాన్కి సర్జరీ చేస్తున్నారు వైద్యులు. ఇక సైఫ్ సర్జరీ తర్వాతే సైఫ్ ఆరోగ్య పరిస్థితిపై క్లారిటీ రానున్నట్లుగా సమాచారం. మరి కాసేపట్లోనే సైఫ్ హెల్త్ బులెటిన్ని లీలావతి హాస్పిటల్ రిలీజ్ చేయబోతోంది. ఇక మరి దాడి చేసింది ఎవరు కనిపెట్టే ప్రయత్నంలో ఉన్నారు పోలీసులు. అర్ధరాత్రి రెండు గంటల కంటే ఎవరైనా బయట నుంచి చోరీకి వచ్చిన దొంగ దాడి చేసుంటాడా, లేకపోతే ఇంట్లో ఉండే మనిషి ఎవరైనా చేశారా అని అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇంట్లో దొంగతనం చేస్తుండగా సైఫ్ అడ్డుకోవడంతో కత్తితో దాడి జరిగినట్లు ప్రస్తుతానికి భావిస్తున్నారు. ఇక దుండగుడు సైఫ్ అలీ ఖాన్ మధ్య తోపులాట ఘర్షణ జరిగింది. అది తప్పించుకునే క్రమంలో సైఫ్ పై దాడి చేశాడు దుండగుడు. ఇది ప్రాథమికంగా భావిస్తున్నారు పోలీసులు. సీసీ ఫుటేజ్ని ఈ మేరకు పరిశీలిస్తున్నారు ముంబై పోలీసులు. ఇక దుండగుడు పదునైన ఆయుధంతో అటాక్ చేశాడంటున్నారు. సైఫ్ ఇంట్లో సిబ్బందిని విచారిస్తున్నారు ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. ప్రస్తుతం లీలావతి హాస్పిటల్లో సైఫ్ అలీ ఖాన్ చికిత్స పొందుతున్నాడు. సర్జరీ జరుగుతుంది సైఫ్కి. ఆఫ్టర్ సర్జరీ ఇక అతని ఆరోగ్య పరిస్థితిపై ఒక క్లారిటీకి రానుంది. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అడిగి తెలుసుకుందాం మరింత సమాచారం. మహాత్మా, అంత పెద్ద సెలబ్రిటీ, ఆయన ఇంట్లోకి దొంగ వచ్చి చొరబడి ఎగ్జాక్ట్గా ఆయన రూమ్కి వెళ్ళి చేశాడు దొంగతనం అని అంటే ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదు. సో ఇంట్లో వాళ్ళ క్లోజ్ అసోసియేట్ పనా ఇదేమైనా? అండ్ ప్రస్తుతం సైఫ్ ఎలా ఉన్నారు ఇప్పుడు?
యా, ముందుగా ఆ ఇన్సిడెంట్ జరిగింది అర్ధరాత్రి రెండున్నర గంటల సమయంలో. ఆ టైంకి బయట వ్యక్తి లోపలికి ఎలా రాగలిగారు అన్నది మొదట ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం అయితే ముంబై పోలీసులు ఈ ఘటన మీద విచారణ ప్రారంభించారు. సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా పరిశీలిస్తున్నారు. అక్కడ బాంద్రా వెస్ట్ ప్రాంతంలో అక్కడ ధనికులు ఉండే ప్రాంతం అది. అలాంటి చోట హై సెక్యూరిటీ ఏర్పాట్లు ఉంటాయి ప్రతి భవనానికి కూడా. ఆ దాన్ని దాటుకుని ఆ కొత్త వ్యక్తి లోపలికి ఎలా రాగలిగాడు అన్నదే ఇప్పుడు తెలియాల్సింది. ప్రస్తుతం ప్రాథమికంగా అందుతున్న సమాచారం ప్రకారం ముంబై పోలీసులు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే కనుక ఆ సమయంలో ఇంట్లో పనిచేస్తున్న ఒక వ్యక్తితోటి ఈ ఇంట్రూడర్ ఎవరైతే బయట నుంచి వచ్చిన వ్యక్తి ఆగంతకుడు ఉన్నాడో అతను తలపడుతున్నాడు, గొడవ పడుతున్నాడు. ఆ సమయంలో సైఫ్ అలీ ఖాన్ నిద్రలేచి ఆ ఆగంతకుడిని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఆగంతకుడు సైఫ్ అలీ ఖాన్ మీద కూడా కత్తితో విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డాడు అన్నది ప్రాథమికంగా అందుతున్న సమాచారం. ఈ దాడిలో మొత్తం ఆరు చోట్ల కత్తి గాయాలయ్యాయి. అందులో రెండు ఇంజురీస్ చాలా సీరియస్ ఇంజురీస్ అయ్యాయని చెప్పి చెప్తున్నారు. దాంట్లో ఒకటి స్పైన్, వెన్నెముకకు ఆ కత్తి గుచ్చుకుందని. ఈ క్రమంలోనే వెనువెంటనే ఆయన హుటాహుటిన ముంబైలోని ఆ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అక్కడ ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి వైద్యుల బృందం అన్ని రకాల పరీక్షలు అన్ని చేసి ఒక సర్జరీ కూడా చేయాల్సి ఉంటుందేమోనన్న అంశం మీద చర్చలు జరుపుతున్నారు. ఇంకా హాస్పిటల్ నుంచి అధికారికంగా ఎటువంటి హెల్త్ బులెటిన్ రిలీజ్ కాలేదు. కాకపోతే ప్రాణాపాయం లేదు, కానీ ఈ ఇంజురీస్ ప్రభావం ఆయన స్పైన్ కి ఎంత మేర గాయమైంది, దాని వల్ల ఆయన ఆరోగ్యం ఏ మేరకు ప్రభావితం అవుతుంది, ఇవన్నీ కూడా
సైఫ్ ఇంటి సిబ్బందిని విచారించడం కాకుండా ఎవరైనా అనుమానం ఉన్న వారిని అదుపులోకి తీసుకున్నారు. నిందితులు ఎవరైనా దొరికారా?
ఇప్పటికైతే ఇంకా లేదు. ఆ ఆగంతకుడు ఎవరు అన్నది తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. విచారణలో భాగంగా సైఫ్ అలీ ఖాన్ నివాసంలో పనిచేసే వాళ్ళు, సెక్యూరిటీ సిబ్బంది, గేట్ దగ్గర ఉండే సెక్యూరిటీ నుంచి మొదలుపెట్టి ఇంట్లో పని వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ వంటి ఇతర ఎవిడెన్సెస్ ని కూడా కలెక్ట్ చేసే పనిలో ఉన్నారు. వాటన్నిటిని పరిశీలించి ఆ తర్వాతనే ఒక ఫైనల్ కంక్లూజన్ కి రాగలుగుతారు. కాకపోతే ప్రాథమికంగా అయితే పోలీసులు చెప్పేది ఇది ఒక ఆగంతకుడి పనే, దోపిడీ కోసం వచ్చి ఆ టైంలో అడ్డుకోవడం తోటి ఆ అడ్డుకున్న వాళ్ళ మీద ఈ రకంగా కత్తి దాడికి పాల్పడ్డాడు అన్నదే పోలీసుల కథనం.
ఓకే రైట్ మహాత్మా, ఇప్పటికైతే ఇక పోలీసులు విచారిస్తున్నారు. దొంగతనానికి వచ్చిన వ్యక్తే సిబ్బంది అడ్డుకోగా, ఆ టైంలో సైఫ్ అడ్డుకోగా సైఫ్ని ఇలా గాయపరిచి తప్పించుకున్నాడు అనేది ప్రాథమికంగా పోలీసులు ప్రస్తుతానికి భావిస్తున్నారు. ఇక విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి. ఇటు సైఫ్ ప్రస్తుతం సర్జరీ జరుగుతుంది సైఫ్ అలీ ఖాన్కి. మరికొద్దిసేపట్లో Lilavati hospital health bulletin release చేయబోతోంది. దాన్ని బట్టి సైఫ్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది.
जी बता दें कि अब तक पुलिस ने इस मामले में सैफ अली खान के घर में काम करने वाले चार लोगों को पुलिस पूछताछ के लिए बांद्रा पुलिस स्टेशन लेके गई है। इसके साथ ही जो उनके सोसाइटी के अंदर काम करने वाले लोग हैं, कुछ लोगों का मोबाइल भी पुलिस ने जब्त किया है। बीती रात जो जानकारी मिल रही है, करीब दो बजे के आसपास में जब सैफ अली खान अपने घर पहुंच रहे थे, इसी घर के गेट के पास जब वो पहुंचे तो एक अज्ञात चोर उनके अचानक सामने आया और जब सैफ अली खान ने उनको पकड़ने की कोशिश की तो उन पर चाकू से हमला करके वह भाग गया। पुलिस इस वक्त जो सैफ अली खान के घर के अंदर दाखिल हुई है, सैफ अली खान के घर के अलावा आसपास की जितनी भी इमारतें हैं उन सभी इमारतों की सी सी टी वी की तलाश कर रही है, बारीकी से तलाश कर रही है। लेकिन अभी तक फिलहाल यह पता नहीं चला है कि जो हमलाखोर था, जो हल्लाखोर था वो कौन था और किस मकसद से सैफ अली खान के ऊपर हमला किया। लेकिन सैफ अली खान की इस वक्त इलाज पास की लीलावती अस्पताल में चल रहा है। जो जानकारी मिली है, सैफ अली खान अभी सेफ है।
అది సైఫ్ అలీ ఖాన్ ఇంటి దగ్గర ప్రస్తుత పరిస్థితిని మా ముంబై ప్రతినిధి గోవింద్ ఠాకూర్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పటిదాకా. రైట్, ఇక అది అర్ధరాత్రి రెండు గంటల టైంలో సైఫ్ మీద దాడి జరిగింది. మరి ఈ దాడి చేసింది ఎవరు? అంత పెద్ద సెలబ్రిటీ, చాలా పెద్ద సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది, వాటన్నింటినీ దాటుకుని సైఫ్ని గాయపరచడానికి వస్తారా? లేదు. సో ప్రస్తుతానికైతే పోలీసులు భావిస్తున్నారు బయట నుంచి వచ్చిన దొంగ పనే అని.
मैं सोया था भाई, मैं सोया था, नाइट वाला था।
और कितने लोग आए थे, क्या कुछ जानकारी मिली है? अच्छा,
लेकिन जो बंदा अंदर गया था वो कौन था, कुछ पता चला आपको?
नहीं, हमको नहीं मालूम,
नहीं, जिसने चाकू चलाया वो कितने लोग थे, कुछ आपको पता है?
हमको नहीं मालूम। मैं डे, डे में हूँ, वो नाइट वाला था,
नाइट वाला चला।
कितने बजे हुआ है ये? कितने बजे हुआ है?
अपने को नहीं मालूम है।
नहीं तो आप कितने बजे यहाँ पे आए?
मैं सुबह आठ बजे आया।
हाँ, सुबह कितने बजे आए?
అది సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో పనిచేసే ఒక మనిషిని మీడియా సంప్రదించగా నాకు తెలియదు, నేను నిద్రపోయాను, అసలు ఏం జరిగిందో నాకు తెలియదు అని అంటున్నారు. ప్రస్తుతం సైఫ్ లీలావతి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆయనకు సర్జరీ జరుగుతోంది. మరికొద్ది సేపట్లో హెల్త్ బులెటిన్ విడుదల చేయబోతోంది లీలావతి హాస్పిటల్.